Hi hello friends, Golivepalli Uma అక్క వాళ్ళ గార్డెన్ విజిట్ చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. చూసారా ఎడీనియం ఎంత బాగుందో, ఎంత బాగుందో ఎడీనియం ప్లాంట్. చెట్టు నిండా పూలేనండి, చాలా నీట్గా ఉందండి, అందంగా కూడా ఉంది. అక్క ఇది ఏం కలర్ ఇది?
అది ముద్దమ్మ, రాణి కలరే ముద్దది.
ఓకే, ముద్ద ఎడీనియం. ఇదేదో గలాడియానో గెలాడియానో ఏదో అంటారు కదా, గెలాడియా.
గెలాడియా. ఉమ్,
ఇది మెట్ట తామర కదా అక్క?
అవునవును.
మెట్ట తామరలో ఎల్లో కలరు, బా కలర్ కూడా ఇప్పుడే కదా కలర్ బాగా వస్తుంది. ఇదేమో కారపు బంతి, కారపు బంతి ఇప్పుడే పూలు స్టార్ట్ అవుతున్నాయి అక్క. ఇవి చాలా బాగున్నాయి అక్క, చాలా పెద్ద చెట్టు కూడా అయింది.
అవునవును.
అవేమో చిలక ముక్కు పువ్వులా.
అవును.
ఇవి ఇండోర్ ప్లాంట్స్ అక్క, ఇవి క్రోటన్, క్రోటన్స్ అంటారు.
అది క్రోటన్. ఉమ్,
క్రోటన్స్లో రకాలు ఇవన్నీ, ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ అనమాట.
అవును.
ఇది కూడా అంతే సేమ్. ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అక్క మీరు ఇవన్నీ?
బయటికి వెళ్ళినప్పుడల్లా కలెక్ట్ చేస్తూ ఉంటాను మాకు వచ్చినప్పుడు.
ఓకే, గార్డెన్, ఓకే, గార్డెన్ మీట్స్కి వాటికి వెళ్తారు కదా, అక్కడ పెడతారు కదా. ఓకే, ఇవన్నీ న్యూ ప్లాంట్సా?
ఆ, మొన్న ఊళ్ళో వస్ ఊళ్ళోకి వస్తే కొనిపెట్టాను.
చామంతులు అన్నీ కలెక్ట్ చేశారా? ఓకే, ఊర్లోకి వస్తే తీసుకున్నారా? కలర్ కూడా బాగుంది అది చామంతి.
అవునవును.
ఇవన్నీ క్రాటన్స్ ఇక్కడ బాగుంటాయి అక్క, చాలా బాగుంటాయి క్రాటన్స్ మాత్రం, అన్ని కలర్స్ కలిసి ఉంటాయి అన్నమాట.
ఈ మూడు వాడపల్లిలో తెచ్చా.
ఓకే, వాడపల్లి అంటే మన వెంకటేశ్వర స్వామి వారి అక్కడ బాగా సేల్ చేస్తున్నారంట కదా, అప్పుడు పెద్ద ఫేమస్ అయింది అక్క.
కలర్ వేరియంట్స్. వెంకటేశ్వర స్వామి గుడి. అవును. అవును. ఆ.
అమ్మ కూడా అంటున్నారు అక్కడ బాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అని అంటున్నారు. ఇవన్నీ క్రోటన్స్ డిఫరెంట్ టైప్స్ అండి. ఇది ఒకటి బాగుంటుంది అక్క, దీని పేర్లేంటో తెలుసా మీకు ఏమన్నా?
కోలియస్. కోలియస్.
కొలియాస్, కొలియాస్ అంటారు కదా, ఇది కూడా అంతేనా?
అవును. ఆ,
కొలియాసేనా? బా కలర్ బాగుంది, చాలా బాగుంది. ఇది కలోంజీనా?
ఆ, అవును.
కలోంజీ. ఓకే, ఇప్పుడు ఏదో ఫ్లవర్స్ వస్తాయంట కదా.
ఆ, అది only red single petal.
Okay, single పెటలు, కలోంజీలో single పెటలు double పెటలు కూడా ఉంటాయా?
ఆ, ముద్దయి ఉంటాయి.
ఓకే, ఇవన్నీ క్రోటన్సేనా?
ఆ, అది ఫ్లవర్ వస్తుందమ్మా సీడ్.
ఆహా, ఇది కూడా ఫ్లవర్ వస్తుందా? అమ్మా భలే ఉంది అక్క, చాలా కలెక్ట్ చేశారు నిజంగా.
అది ఫిలోడెండ్రాన్.
పేర్లు కూడా తెలియాలి కదా.
ఫిలోడెండ్రాన్ అది.
పెలో, ఓకే, పేర్లు కూడా భలే గుర్తుపెట్టుకున్నారు.
ఫిలోడెండ్రాన్.
నాకైతే మాత్రం ఈ క్రోటన్స్ పూల మీద నాకు పెద్ద ఇది ఉండదు. ఇది కొలియాస్ ఎక్కువ పెట్టారు కదా, ఇవి స్టెమ్ ద్వారా కూడా బతికేస్తాయా?
అది మొన్న తుఫాన్కి డ్యామేజ్ అయినాయి అమ్మ ఇవన్నీ, అందుకని ఇన్ని కుండీల్లోకి వచ్చినాయి.
ఆహా, ఓకే, ఆహా, మొన్న మెంతా తుఫానికి కదా.
మొత్తం ఇరిగి పడిపోయినాయి. ఆ, అవును.
ఆహా, ఓకే, ఇవి కూడా అంతే, Song of India.
ఇదేమో song of India. ఆ, దీంట్లో మెయిన్ కలర్ అసలు ఇది.
Okay, చాలా. ఆహా, ఓకే, అదొక కలరు.
ఉమ్, ఇది మెయిన్.
ఆహా, ఆ కలరు షేడ్ బాగుంది, ఇది కూడా బాగుంది కదా, టూ కలర్స్ వచ్చినాయి కదా.
ఇదో ఇదేమో టూ కలర్స్ వస్తాయి, దీనిలో ప్లెయిన్ ఉంటుంది మళ్ళీ.
ఆహా, ఓకే, ప్లెయిన్ కూడా ఉందన్నమాట.
అదే ఓకే, వేరే చోట ఇదిగో.
ఓకే, జాగ్రత్త.
ఆహా, ఇది ప్లెయిను, ఇది ప్లెయిను, ఇది షేడు, అది ఇంకా డిఫరెంట్ షేడ్, వైట్ షేడ్ వచ్చిందనమాట.
ఇది ప్లెయిన్. ఉమ్. అది ఆ.
ఇవన్నీ కొలియాస్. ఇదేమో సింగిల్ పెటల మందారం. ఇది మనకి ఎలాగా ఉంటాయి కదా. ఇది ఏం మామిడక్క, మామూలుగా మనం డైలీ రొటీన్గా వేసుకునేదేనా?
అది ఎవరో ఫంక్షన్కి ఇచ్చిన మొక్కేనమ్మా అది.
ఓకే. ఆ పింక్ కలర్ మందారం బాగుంది అక్క, చాలా బాగుంది. అది మాత్రం బాగుంది. మందారాలు మాత్రం చాలా బాగుంటాయి కదా.
ఇదేమో అది ఆ, దాన్ని ఏమంటారు, ముద్దది రెడ్ది పంచముఖి మందారం అది.
అది ఏం మందారం అక్క అది? ఓకే. ఆహా, ఏది మైకా మందారం అట్లా?
ఆహా, పంచముఖి మందారం ముద్ద ముద్ద
ఆహా, మల్టీ పెటలా? ఓకే, మల్టీ పెటల్లో పంచముఖి మందారం అంటారు.
ముద్దది. ఆ, మొన్న మొన్న పువ్వు పూసింది.
ఇవేమో వాటర్ లిల్లీ కదా. ఇదేం కలర్ అక్క ఇది?
ఆ, ఇంకా అది పీచ్ కలర్ అమ్మా.
ఓకే, దీంట్లో ఏదో పెట్టారు ప్లాంట్,
అది వాటర్.
అమర్ లిల్లీనా?
అమర్లిల్లీనే కలెక్ట్ చేశాను, ఇంకా పెట్టాలి.
ఓకే. ఆహా, ఓకే. అబ్బా, ఈ కలరు నిన్న కాలువలో, మా కాలువలో తీసుకొచ్చారక్క మా హస్బెండ్ ఇది.
ఆ, కాలువలోది ఇంకా వేరే కలర్ అమ్మా.
ఆహా, ఓకే, ఇది వేరే కలరా?
అది లావెండరు, ఇదేమో మిక్స్డ్ కలరు.
ఆహా, ఓకే. అవేమో స్పైడర్ ప్లాంట్స్ అంటారు కదా. ఇదేంటక్క ఇది?
అది పేరు గుర్తు రావట్లేదు.
ఇదేదో థౌజండ్స్ ఆఫ్ మదరా ఏదో పేరు పెట్టి పిలుస్తారు కదా, థౌజండ్స్ ఆఫ్ మదరేనా?
అవును, thousands of mother అది.
అయితే కరెక్ట్గా చెప్పాను.
ఆ,
ఇది ఇది ఒకటి మాత్రం బాగా గుర్తుంది నాకైతే మాత్రం. అబ్బా, స్నేక్ ప్లాంట్కి ఎగ్షెల్స్తో అలంకరించారు. ఇవేమో బిళ్ళగన్నేరు. మా బిళ్ళగన్నేరులో ఒకటి రెండు త్రీ కలర్స్ ఉన్నాయి. ఎలా కలెక్ట్ చేశారు వీటిని?
ఇది నర్సరీ నేనమ్మా, ఇది కొంచెం డ్యామేజ్ అయినట్టుంది.
అలా ఓకే, నర్సరీలో తీసుకోవడమే. ఆహా, ఇంకా ఏ పాట్స్ రెడీ చేశారు? ఇంకా ప్లాంట్స్ పెడదామనా? ఇలా ఎగ్షెల్స్ నేను ఒక ఊర్లో చూసాను, ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర చూస్తున్నాను. వీటికి రంగులు కూడా వేస్తారక్క, కలర్స్ కూడా కదా?
పెయింట్ వేసి పెట్టాను ఇది వరకు, అది పోయినాయి.
అవును కదా. ఇవన్నీ రాడిష్. ఇది ఇది రాడిష్.
ఆ, అవును.
ఇదేమి మిర్చక్క ఇది?
ఆ, బెంగళూరు మిర్చి, బెంగళూరు మిర్చి అమ్మ.
భలే పెట్టారు చిన్న చిన్న. అంటే ఏ షేడ్లో ఉంటుంది, ఏ కలర్లో ఉంటుంది?
మామూలు గ్రీన్ది.
Okay, green. ఆహా, ఇవన్నీ రాడిష్. నార్లు పోసి పెట్టారా?
ఆ,
ఆహా, నార్లు పోసి విడిగా మళ్ళీ బేబీ ప్లాంట్స్ తీసి సెపరేట్గా పెట్టారు.
ఇంకా ఈ రాడిష్ అలా తీసేస్తాంగా, అప్పుడు మిర్చి పైకి వస్తాయిలే అని ఇంకా రెండు కలిపి పెట్టాను.
ఓకే. ఆహా, ఇవన్నీ షో ప్లాంట్సే కదా, Spider plant.
ఉమ్.
ఇదేదో పువ్వు వస్తుంది కదా వీటికి, నా దగ్గర కూడా ఉంది ఇలాంటిది.
ఓ, వస్తుంది.
ఆహా, ఇదేమో ఇక స్టెమ్స్ తీసుకొచ్చి ఇక వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు అనమాట.
ఆ,
అలా పెట్టడం కూడా బెటరేనక్క. పుదీనా. ఇదేంటక్క ఇది?
పెంటాస్ అమ్మ.
ఓకే, పెంటాస్. ఆహా, ఇది ఆ టైపా?
ఆ, ఆ కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే, నేను మొన్న హైదరాబాద్ నర్సరీలో చూసాను అక్క, కశ్యాపి నర్సరీలో పెట్టారు ఎట్లాంటియే, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది షేడ్, ఇది డబల్ కలర్.
ఆహా, ఇదొక కలరు పెంటాస్. ఆహా, త్రీ కలర్స్ భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇంకా ఉన్నాయి అక్కడ కూడా.
ఆహా, ఓకే, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇండోర్ అంటారు కదా?
ఆ, అవును, ఇండోర్ అవుట్డోర్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, ఏ ఏంటక్క ఇది?
ఇది డ్రెస్సీనా, డ్రెస్సీనా అంటారు.
డ్రెస్సీనా. ఆహా, ఓకే.
ఈ మూడు కూడా పాకేవే గులాబీ మూడు.
ఇదేమో ఆహా క్రీపర్, క్రీపర్ రోజెస్ అనమాట, క్రీపర్ రోజెస్.
దీనికి పాకిద్దామని పెట్టారు క్రీపర్ రోజ్. అవును,
ఇవేమో ఇదేదో పువ్వులు పోస్తుంది కదా అక్క, ఇది వర్షం వచ్చే ముందు పువ్వులు పోస్తుంది.
అది టెక్సాస్ సేజ్ అమ్మా.
ఓకే, ఇదేనా టెక్సాస్ సేజా?
టెక్సాస్ సేజ్ ఇది డిసెంబర్ కలర్, వైలెట్ కలర్లో.
ఓకే,
దానిలో ఇంకో కలర్ మొన్న తెచ్చాను.
రోజెస్ అన్నీ పెట్టారా? ఇంకా కలర్స్ ఇంకా బ్లూమింగ్ రాలేదు కదా, ఇవన్నీ రోజెస్ అనమాట.
ఇక్కడ ఉన్నాయి, అటు ఉన్నాయి
ఆహా, ఓకే. ఇది హైబ్రిడ్ అక్క ఇది?
వాటికి. అవును,
ఓకే, ఇదేమో చిట్టి గులాబీ అంటారు కదా, బాగుంది.
చిట్టి గులాబీ.
అవన్నీ కలోంజీ.
కలర్స్
ఆహా, సింగిల్ పెటలు మల్టీ పెటలు కూడా పెట్టారు.
అవన్నీ ముందేనమ్మా.
ఆ పార్ట్స్ బాగున్నాయి అక్క, ముందు సెలక్షన్ కూడా బాగుండాలి కదా, ముందు పార్ట్స్ కరెక్ట్గా ఇవి వీటికి సరిపోతాయి అని. అది అక్క క్యాబేజీనా క్యాలీఫ్లవరా లేదా బ్రకోలీనా అది కనిపిస్తుంది?
క్యాబేజ్ అమ్మా.
ఓకే, సరిపోతుందా ఆ పాటు?
సరిపోతుంది.
ఓకే, ఇవన్నీ ఏంటి అక్క ఇవి కొత్తగా ఉన్నాయి?
ఇవి మామూలుగా ఆర్నమెంటల్, ఈ మూడు మూడు కలర్స్ అన్ని పెట్టాను.
ఓకే, ఆర్నమెంటల్. ఇక్కడ చామంతి, ఇది కూడా మళ్ళీ క్రోటనే కదా. ఇవి కూడా ఇదేదో ఫ్లవర్ వస్తుంది.
ఇది సింగోనియం అమ్మ, సింగోనియం.
ఏంటక్క? సింగోనియం. ఆహా, ఓకే ఫ్రెండ్స్ చూడండి, సింగోనియం అంట.
ఇదేమో వైల్ వైలెట్ ప్లాంటే అంటారు దీన్ని.
ఓకే, ఈ కలర్ బాగుంది ముందు.
అంతే ఇంకా.
ఓకే, ఇదేమో స్వీట్ లెమన్ కదా.
అవునవును, ఇది కూడా రెండు నెలలు అయిందమ్మా.
ఎన్ని డేస్ అయ్యింది అక్క తీసుకొచ్చి పెట్టిది? ఓకే, ఆహా, టూ మంత్స్ అవుతుంది. ఇప్పుడే కాయలు వస్తున్నాయి అనమాట, కాయలు స్టార్ట్ అవుతున్నాయి. వీటికి ఎరువు కింద ఏమి ఇస్తున్నారు అక్క మరి మీరు?
నేను కిచెన్ వేస్ట్ ఒక్కటే కానీ ఇంకేం వాడనమ్మా.
కిచెన్ వేస్టా? Okay, kitchen waste.
ఇది Orchid rose.
ఆహా, ఆర్కిడ్ రోజ్ అంటారు, అంటే క్రీపర్ అవుతుంది అదేనా?
క్రీపర్గా పెట్టుకోవచ్చు, మామూలుగా బుషీగా వస్తుంది బాగా.
ఓకే, ఆహా, బాగా. ఇవన్నీ మీరు నర్సరీస్లో కొన్నవేనా? ఓకే, ఈ పార్ట్స్ బాగున్నాయి చాలా, డే ఎంత బాగున్నాయో అసలు.
నుంచి తీస్తే వాటి షేప్ కనిపిస్తుంది.
ఓకే, ఇదేమో బ్రోకెన్ హార్ట్ అంటారు కదా, అదేం ప్లాంట్ అక్క అది?
బ్రోకెన్ హార్ట్.
ఆ కలరు?
అది బ్లాక్ జెడ్ జెడ్ గ్రీన్ది ఉంటుంది కదా అది.
ఆహా, బ్లాక్ జే, అవును గ్రీన్ మాత్రమే తెలుసు, ఇది బ్లాక్ జేడ్ ప్లాంట్ అంటారు కదా.
జడ్ జెడ్ జెడ్.
ఆహా, జెడ్ జెడ్ అంటారా? ఓకే.